ఏయ్, congrats. Thank you.
ఎవరు నీది? ఎవరు నీది? చెప్పు చెప్పు, ఎవరు నీది?
గణేష్ అన్న, నన్ను చూసి ఇటు పెట్టన్నా, వదిలిపెట్టన్నా, ఆఖిర్ మామలా క్యా హై?
చెప్పరా, చెప్తావా లేదా? ఆఖరిసారి అడుగుతున్నా, నిజం చెప్పే. ఆ అది సంగతి. ఈడు నీ పిల్ల కాదు, నాకు మొగుడు కానీకొచ్చిండు. ఈడు పెంచలయ్య మనిషి. ఈడు మనులోనే ఉండి నాపై నిఘా పెట్టి నన్ను మౌకా చూసేసి నీకొచ్చిండు. పోయా పెంచలయ్యకు చెప్పు, ఇయ్యాల్టుండి నన్ను ఎట్లా సంపాలే అని కాదు, నా చేతిలో సావకుండా ఎట్లా బతుకుండాలే అని ఆలోచించమను.
నీ ప్రాబ్లం తీరింది గణేష్ భాయ్. పీటల మీద పెన్లు ఆగిపోతే పిల్లకి పెళ్ళెట్లయితుంది భాయ్.
ఏయ్ తమ్మి, నిన్నే ఇట్రా రారా బే. ఏ ఊరు మనది?
ఈ ఊరే అన్న, కానీ వెళ్ళిపోతున్నా, మళ్ళీ రానన్నా.
ఏ ఏం చదువుకున్నావు బే?
చదువు అయిపోతుందన్న, ప్లేస్మెంట్లో జాబ్ వచ్చింది, వెళ్ళిపోతున్నా అన్న, వెళ్ళిపోతున్నా.
రేయ్, మీ అయ్య పేరేంది బే?
సు సుబ్రహ్మణ్యమూర్తి.
ఏంది మన బ్యాంకులో చేస్తారు ఆయననా?
అవునండి.
అరే వా, ఎన్నవా సేటు, బ్యాంకు సంబంధం ఏమంటావు?
మీ పేరు?
రవి, రవితేజ.
నాకు నచ్చింది. యాక్చువల్లీ నేను మాస్ మహారాజా ఫ్యాన్ని.
ఓ అవునా?
One selfie.
Daddy
అడు చూడు. ఏయ్ చూసినావా, కళ్యాణం వచ్చినా కక్కొచ్చినా ఆగదంటారు. ఏమంటావు?
ఏమంటానండి, నాకు మాత్రం కళ్యాణం అంటే కక్కొచ్చేలా చేశారు. కానివ్వండి, అంతా అయిపోయాక నేను మాత్రం ఏం చేస్తాను?
నీ సినిమాలో సెకండ్ హీరో ఐటమ్ సాంగ్ ఉంటే ఎలా ఉంటుందిరా? ఒకసారి ఆలోచించు. అన్నా నమస్తే అన్నా, బాగున్నావు అన్నా?
నమస్తే అన్నా.
అన్నా ఆ ఆఫ్రికన్ సీడీ ఎలా ఉందన్నా, నచ్చిందా?
సౌండ్ లేదురా, సరిగ్గా వినబడలా.
ఈ సినిమాకు సౌండ్స్ ఎందుకన్నా?
పిచ్చోడా, నాకు సౌండ్ ఇంపార్టెంట్ రా. ఆ ఆ
అన్నా, జపాన్ సిటీ ఎలా ఉందన్నా?
ఇవ్వు, చూసి చెత్త.
ఇవ్వడం ఏంటన్నా, నిన్న నీ బండ్లో పెట్టా కదా.
పైన మాత్రం సాగర సంగమం, కానీ లోపల అసలైన సంగమం.
అమ్మ దీనమ్మ, ఈ రోజు ఇంట్లో వాళ్ళంతా సాగర్ సంగం చూస్తానన్నారా? కొంప ముంచారా బాబా.
కళా తపస్వి కె విశ్వనాథ్ గారి సినిమా మా ఆయన నేను ఎన్నిసార్లు చూశామో.
మరే ఈ మధ్య కాలంలో ఇంటిల్లిపాది కూర్చుని చూసే సినిమాలు ఎక్కడొస్తున్నాయి?
మరే.
ఇంకొకసారి సాగర్ సంగం సిరివెన్నెల సీడీలు తీసుకొస్తే మీ సిరిసిరి వల్ల సితికిపోతాయి. అలా
గణేష్ని రీచ్ అయ్యే ఆల్ డోర్స్ are closed. ఇక మనల్ని దేవుడే కాపాడాలి.
తేడా వస్తే ఒక్కొక్కడికి మామూలు కూడా చెప్తున్నాను. రే, ఆ అమ్మాయి ఫోటోలు తెస్తున్నావేంట్రా? కొంపలట్టుపోతాయి. అది గణేష్ గారి ఫిగరు. దాని పేరు బుజ్జమ్మ. వాళ్ళమ్మమ్మ గణేష్ గారి ఇంట్లో వంట మనిషి. ఎలాగైనా దీన్ని గణేష్ గారికి ఇచ్చి పెళ్లి చేయాలని ఆమె కోరిక.
అమేజింగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారా. అంటే ఇప్పుడు మనం బుజ్జమ్మ లైన్లో పడితే గణేష్కి లైన్ క్లియర్ అవుతుంది.
అప్పుడు ఆ విషయం గణేష్ గారికి తెలిస్తే మన బెర్త కన్ఫర్మ్ అవుద్ది. అమ్మో ఇటే వచ్చేస్తుంది. పద పద, కనపడకుండా దాక్కో.
దేవుడా, రోజు రోజుకి గణేష్ గాడి రౌడీజం వైరల్ అయిపోతుంది. మొన్న వాడు రోడ్డు మీద చేసిన పెళ్లి ఈ ఊర్లో ట్రెండింగ్ తెలుసా? ఆ గణేష్ గాడి దెబ్బకి మగ పురుగు కూడా నా మీద వాలట్లేదు. నా ఈడమ్మాయిలు ఇన్స్టాగ్రామ్ లో పరిగెడుతుంటే నేను మా బామ్మ పుణ్యమాని టెలిగ్రామ్ దగ్గరే ఆగిపోయా. ఫేస్బుక్ లో ఎంత సెక్సీగా ఫోటో పెట్టినా ఒక్క లైక్ కూడా లేదు. ఏ ఆడపిల్లకి ఇంత కష్టం రాకూడదు. ముద్దు ముచ్చట పక్కన పెడితే కనీసం హగ్గిచ్చే నాదుడు లేడు. ఎలాగైనా నువ్వే ఒక మంచి బాయ్ ఫ్రెండ్ ని చూసి నా జీవితానికి దారి చూపించాలి. నా కోరిక నెరవేరేలా చేస్తే వాడితో నూటొక్క కొబ్బరికాయలు కొట్టిస్తా. అవసరమైతే వాడికి గుండు కూడా. దేవుడా,
ఆడక్ చేసుకుంటే నన్ను కొడతావేంటి?
ఏరా చింతపండు, వీడు నీ తాలూకేనా?
ఏదో తెలియక.
యా, అభిలాష్ నామ్ తో సునా హోగా.
సారీ బుజ్జమ్మ, ఆడు ఊరు కొత్త, ఏదో తెలియక.
వాడు కొత్త అయితే నీకేమైందిరా? నేనెవరో నీకు తెలీదా? ఉండు, గణేష్ కి కాల్ చేసి.
అక్క అక్క అక్క, ఇంత చిన్న విషయాన్ని గణేష్ కొరకు ఎందుకు అక్క? ఈ చేతులు కాదు కాళ్ళు అనుకో. నీ తన
నా వారసాలకి చింతపండు సప్లై చేసావు, నేను నీకు అక్కనేంట్రా?
ఆ గద్దల కోటంతా మనమే సప్లై.
వదరా గణేష్ దగ్గరికి.
ఓకే రండి వెళ్దాం.
నువ్వు ఆగరా. సారీ చెల్లి, ఇంకెప్పుడు అక్క అన్ను.
సారీ ఏంట్రా, ఇంత మంచి పని చేసినందుకు తనే మనకు thanks చెప్పాలి.
థ్యాంక్సా?
Thanks. తను హక్ కావాలని కోరుకుంది, దేవుడు మన్నించాడు, నన్ను పంపించాడు. వద్దంటే నా హగ్ నాకు ఇచ్చేయండి. You please give me my hug back. Hug me.
నువ్వు ఆగరా షారుఖ్ ఖాన్, ఇంత పులిహార గాడు ఏంట్రా బుజ్జమ్మ.
చెప్తా చెప్తా, మీ ఇద్దరిని ఏం చేయాలో నాకు బాగా తెలుసు.
అక్క అక్క పెంట చేస్తావు కదరా.
రే, చెప్పే అమ్మాయి అయితే చేతిలో ఫోన్ పట్టుకొని చెప్తా చెప్తా అందు. ఒకవేళ చెప్పింది అనుకో గణేష్ కి దగ్గర అవుతాం, చెప్పలేదనుకో బుజ్జమ్మకి దగ్గర అవుతాం. హెడ్స్ పడ్డా టైల్స్ పడ్డా టాస్ మనమే గెలుస్తాం. పద మిస్టర్ చింతపండు.
ఈడేమైనా పర్లేదు, నాకేం కాకుండా చూడు.
ముందే చెప్తున్నా, ఏ నిర్ణయం తీసుకున్నా రక్తపు చుక్క కింద పడకూడదు, శాంతియుతంగా జరగాలి.
బుచ్చన్నా అన్న కిరీటం రా, కత్తి ఎత్తన్నా.
ఈసారి గద్దలకొండ ఎమ్మెల్యేగా మా అన్న బుచ్చినాయుడు ఉండాలని మేమందరం అనుకుంటున్నాం.
గణేష్ అన్న కూడా వస్తుండు, వచ్చినాక మాట్లాడుకుందాం.
గణేష్ గడి పర్మిషన్ తీసుకోనికి ఇది రౌడీజం కాదు, రాజకీయం. ఈసారి ఎమ్మెల్యే బుచ్చి నాయుడు. బుచ్చి నాయుడు, బుచ్చి నాయుడు, బుచ్చి నాయుడు.
మా అయ్య జీవితాంతం ఎమ్మెల్యేగానే బతికిండు, ఎమ్మెల్యేగానే పోవాలనుకుంటుండు. దయచేసి ఒక్కసారికి ఆయనకు వదిలేద్దాం.
ఆ ఇప్పుడు ఇట్టనే అంటాడు, రేపు అలా అయిపోయినాక అయ్యి ఫోటో పట్టుకుని ఇటు బయలుదేరుతాడు.
నిజంగా నాకు ఆశ లేదన్నా, అసలు నాకు ఈ రాజకీయాలే సరిపడాయి. దయచేసి ఆయన ఉన్నంత వరకు ఆయన ఎమ్మెల్యేని చేద్దాం. మిమ్మల్ని అందరినీ వేడుకుంటున్నా నేను.
వారిని నీ అయ్య బతుకుండానా నీ బాధ? ఒక పని చేయి, ఏదో రోజు నువ్వే నీ అయ్యి పేక నొక్కేసి నీ కష్టం నా కష్టం మనందరి కష్టాలు తీరిపోతాయి. ఏమంటావు? లేపేసి
ఏముంది, రోజు దిండు మీద తల పెట్టి పడుకుంటాడు. ఈసారి తల మీద దిండు పెట్టి నొక్కావనుకో రెండు నిమిషాలు. ఏంటి నొక్కేస్తావా?
ఏంట్రా వాగుతున్నావు?
రాగి అంటే
రేయ్,
ఎవడ్రా బచ్చా?
అదిగో మళ్ళీ ఏం మాట్లాడుకున్నా ఏ నిర్ణయం తీసుకున్నా రక్తపు చుక్క నేల మీద పడొద్దు. శాంతియుతంగా మాట్లాడుకోండి.
ఏంటన్నా వాళ్ళు ఎంత వాగుతున్నా నువ్వేం మాట్లాడవేంది?
నోరెత్తితే నాలుగు కోసి చేతులు పెడతానని ఆయనకి అర్థమైంది, నీకే అర్థం కావటంలా.
ఈసారి ఎమ్మెల్యే బుచ్చినాయుడు. ఇష్టం లేనోడు చేతులెత్తుండి.
పెంచలయ్యా, మాకు చెయ్యెత్తుడు తెలవదు, కత్తెత్తుడే తెలుసు. ముందాని భూమి మీద నిలబెట్టుర్రి, గా తర్వాత ఎలక్షన్లో నిలబెడుతురు గాని. ఈసారి కూడా పెద్ద ఆయన ఎమ్మెల్యే. ఇది గద్దల కొండ గణేష్ ఏకగ్రీవం.
అన్నా, నాయన కోసం చాలా రిస్క్ చేసినావు అన్నా.
గీయాల నేను ఇట్లా ఉన్నానంటే ఆయనే కారణం. ఆయన కోసం ఏమన్నా చేస్తా, ఎవరినైనా వేస్తా. నాయనని బాగా చూసుకోరా, ఆరోగ్యం జాగ్రత్త.
ఏం ఆరోగ్యం లేనా? వయసులో ఉన్నప్పుడు ఎట్టపడితే అట్ట తిరిగి ఎంజాయ్ చేసిండు. ఇప్పుడు వయసు అయినాక మంచాన పడి కష్టపడుతుండు.
అప్పుడే జాగ్రత్తగా ఉంటే ఇప్పుడు సుఖంగా పోయేటోడుగా.
ఏ మనుషులమరా, సుఖంగా బతుకుడు ఇడిచిపెట్టి సుఖంగా సస్తే సాలనా కాడకొచ్చినాం.
అన్న మరో ముఖ్యమైన విషయం అయ్య నీకు ప్రత్యేకంగా చెప్పమన్నాడు. పోలీస్ హైయర్ అఫీషియల్స్లా నీ గురించి ఎంక్వైరీ మొదలైందట. ఎవరిని నమ్మనికి లేదన్నా. నీ చుట్టూ ఉండేటోళ్లే నీకు స్కెచ్లేయచ్చు, జాగ్రత్త.
క్షేమ స్థైర్య విజయ అభయ
రే, గుడి గుడి అని తీసుకొచ్చావు. ఇవాళ నిజంగా గణేష్ ఇక్కడికి వస్తారా?
చతుర్విధ. తప్పకుండా వస్తారు బాబు. ఈ రోజు వాళ్ళ అమ్మగారు పుట్టినరోజు.
అయితే వాళ్ళమ్మ కూడా వస్తారా?
ఆవిడ రారు, ఎందుకంటే వాళ్ళిద్దరూ మాట్లాడుకోరు. అదే ఆవిడకి మాటలు రావు, అందుకే ఆవిడ ఎప్పుడు బయటకు రారు. స్వామి, నా యాక్టింగ్ జనాలు పిచ్చెక్కిపోవాలి.